ఆదోని నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు మా నియోజకవర్గానికి ఈరోజు 58 చెక్కులు రావడం జరిగింది. 58 చెక్కులకు గాను 7,63,068 రూపాయలు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇది నిరంతరం కొనసాగుతున్న ప్రక్రియ. నియోజకవర్గంలోని ప్రజలకి మరియు మా పార్టీ నాయకులు అందరూ కృషితో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేమందరము ఎవరు ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళందరికీ ఫోన్ల ద్వారా కానీ వాళ్ళు వచ్చిన తర్వాత కానీ మా నాయకులకి కన్సల్ట్ వార్డు నాయకులకు కానీ గ్రామ నాయకులకు కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే మా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత వాటిని ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించడం జరుగుతూ ఉంది. మరి వాటి తర్వాత చెక్కులు అనే మాకు ఇన్ఫర్మేషన్ మెసేజ్ వస్తూ ఉంది, పోయి తీసుకొని వచ్చి లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పటి వరకు 400 చెక్కులు పంపిణీ చేయడం, 400 పై చిల్లర పంపిణీ చేయడం జరిగింది. ఇంకా ప్రాసెస్లో జరుగుతూ ఉన్న చాలా దాదాపు 200 చెక్కుల దాకా ప్రాసెస్ జరుగుతూ ఉన్నవి. నియోజకవర్గ ప్రజలు తెలియజేయడం ఏమంటే, నియోజకవర్గంలో చాలామంది ఆరోగ్యశ్రీ వర్తింపు చేయక కొన్ని రోగాలకి సొంత ఖర్చులతో డబ్బు ఖర్చు చేసుకొని ఇబ్బంది పడుతున్న వారికి ఏ టైం అయినా రావచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకులు సంప్రదిస్తే ఖచ్చితంగా పెద్దలు మీనాక్షి నాయుడు దృష్టి తీసుకెళ్ళి మీరు 100 రూపాయలు ఖర్చు పెట్టింటే మినిమం 50 నుంచి 60 రూపాయలు మీకు రిటర్న్ వచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సౌలభ్యాన్ని ప్రతి ఒక్కరూ నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ, మరి మా నాయకులు కార్యకర్తలు కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా బీద వాళ్ళు ఉంటే చెప్పి వాళ్ళ దగ్గర బ్యాంకు హాస్పిటల్ సంబంధించిన రికార్డ్ అంతా తీసుకొని వస్తే ఖచ్చితంగా తీసుకొని పోయి చేయిద్దామని చెప్పి మీకు కానీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా సోదరులకు మా పార్టీ నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. 3 నెలల లోపలే ఉండాలి. 3 నెలల తర్వాత బిల్లు తెస్తే కుదరదు. ఆపరేషన్ అయింది, డిశ్చార్జ్ అయినాక 3 నెలల లోపల ఇక్కడ సబ్మిట్ చేయాలి. 3 నెలల తర్వాత తీసుకొని వస్తే అది వాల్యూ కాదు. అంటే ముఖ్యమంత్రి గారు పెట్టిండే సిస్టమ్ అది. అందుకే ఎవరైనా కానీ బిల్లు మీకు హాస్పిటల్ నుంచి డిస్పాచ్ మీరు ఏ రోజు డిశ్చార్జ్ అయినారో ఆ రోజు నుంచి ఒక వారంలో సంప్రదించి మా నాయకులు గారి కార్యకర్తలు అక్కడ ఉండే గ్రామ నాయకులు గారు వార్డు నాయకులు గారు సంప్రదిస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొని వస్తారు. మీకు నెల లోపల మీ అమౌంట్ వస్తుంది. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. Thank you. అందరికీ నమస్కారం. Thank you.